ఈ వీడియోలో మీరు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదివ తరగతి సోషల్ సబ్జెక్ట్కు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ను నేర్చుకోబోతున్నారు. చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. రెండు సూర్యుడు శక్తివనరు. బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. భూమిని ఆవరించియున్న వాయువుల పొరను వాతావరణం అంటారు. భూగోళంపై శక్తికి సూర్యుడు మూలవనరు. సూర్యుడు ఒక పెద్ద శక్తి కేంద్రం. సూర్యుడి నుంచి కాంతి, వేడిమి నిరంతరం విడుదలవుతూ ఉంటుంది. సూర్యుడి నుండి నిరంతరం విడుదలయ్యే శక్తిని సౌర వికిరణం అంటారు. ఏదైనా ఒక వస్తువు శక్తిని వెలువరించడాన్ని వికిరణం, రేడియేషన్ అంటారు. మనకు సూర్యుడి నుంచి శక్తి సూర్యకిరణాల రూపంలో వస్తుంది. భూమి ఉపరితలానికి చేరుకునే సౌర వికిరణాన్ని సౌరపుటం, ఇన్సోలేషన్ అంటారు. సూర్యుడు ముందుగా భూమిని వేడిచేసి తద్వారా గాలిని వేడిచేస్తాడు. సూర్యుడి నుండి విడుదలయ్యే ప్రమాదకరమైన కిరణాలు అతినీలలోహిత కిరణాలు. కొంత భాగాన్ని వాతావరణంలోని మబ్బులు, పొగ, ధూళి పరావర్తనం చేస్తాయి. భూమి ఉపరితలమంతా ఒకే రకంగా వేడెక్కకపోవడానికి కారణం భూమి ఉపరితలం వంపుగా ఉండటం. భూమి వంపు కారణంగా భూమధ్యరేఖ ప్రాంతంలో తక్కువ విస్తీర్ణంలో పడేటంత సౌరశక్తి భూమధ్యరేఖ ఎక్కువ విస్తీర్ణంలో పడుతుంది. భూమధ్యరేఖ వద్ద సూర్యుని కిరణాలు పడే కోణం లంబకోణం తొంభై. భూమధ్యరేఖ వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేరినట్లయితే నలభై ఐదుల వద్ద డెబ్బై ఐదు యూనిట్లు ఉంటుంది. భూమధ్యరేఖ వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేరినట్లయితే ఆరు ఆరు రెండుల వద్ద యాభై యూనిట్లు ఉంటుంది. భూమధ్యరేఖ వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేరినట్లయితే తొంభైల వద్ద నలభై యూనిట్లు ఉంటుంది. భూమధ్యరేఖ వద్ద నుంచి ధృవాల వైపు వెళుతున్న కొద్దీ సూర్యుని కిరణాల వాలు పెరుగుతుంది. భూమి ఉపరితలాన్ని సూర్యకిరణాలు తాకే కోణాన్ని పతన కోణం, యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్ అంటారు. భూమధ్యరేఖ ప్రాంతం కంటే దానికి ఉత్తర, దక్షిణ ప్రాంతాలు చాలా వేడిగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ మధ్యాహ్నం నుంచి వాతావరణంలో మబ్బులు ఏర్పడి వర్షం కురుస్తుంది. ఇరవై ఒక్క భూమిపై ఉత్తర భాగంలో నవంబర్, డిసెంబర్ నెలల్లో పతనకోణం పెరుగుతుంది. మే, జూన్ నెలల్లో తగ్గుతుంది. జలభాగం సముద్రంతో పోల్చినప్పుడు భూభాగం భూమి చాలా త్వరగా వేడెక్కి త్వరగా చల్లారుతుంది. వాతావరణం వేడెక్కడం గురించి నిజాలు. వాతావరణం సూర్యకిరణాల వల్ల నేరుగా వేడెక్కదు. ముందుగా భూమి వేడెక్కి తర్వాత వాతావరణం వేడెక్కుతుంది. భూ వికిరణం వల్ల వాతావరణం వేడెక్కుతుంది.
భూమికి దగ్గర ఎక్కువ వేడి ఉండి వాతావరణంలో పైకి వెళుతున్న కొద్దీ చల్లగా ఉండటానికి కారణం ఈ వాతావరణం భూవికిరణం వల్ల వేడెక్కడం. వాలుగా ఉన్న భూభాగాల కంటే చదునుగా ఉన్న భూభాగాలు చాలా వేడెక్కుతాయి. బొగ్గు పులుసువాయువు అంటే కార్బన్ డయాక్సైడ్. భూవికిరణాన్ని అడ్డుకునే వాయువు కార్బన్ డయాక్సైడ్. వాతావరణంలో బొగ్గు పులుసువాయువు కార్బన్ డయాక్సైడ్ శాతం పెరిగితే భూవికిరణం తగ్గి ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఇలా జరగడాన్ని దానిని భూగోళం వేడెక్కడం, గ్లోబల్ వార్మింగ్ అంటారు. ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం ఉష్ణమాపకం, థర్మామీటర్. పంతొమ్మిది వందల తొంభై రెండు జూలైలో లిబియాలోని అజీజియాలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. అక్కడ నమోదైన ఉష్ణోగ్రత యాభై ఏడు ఎనిమిది సెంటీగ్రేడ్. ఒకటి ఒకటి తొమ్మిది ఎనిమిది మూడులో అంటార్కిటికాలోని వ్లాడివోస్టాక్లో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. అక్కడ నమోదైన ఉష్ణోగ్రత ఎనభై తొమ్మిది రెండు సెంటీగ్రేడ్. గడ్డకట్టిన నీటి ఉష్ణోగ్రత సున్నా సెంటీగ్రేడ్లు. మరుగుతున్న నీటి ఉష్ణోగ్రత ఒక వంద సెంటీగ్రేడ్. సున్నా కంటే తక్కువ ఉష్ణోగ్రతలలో రెండు ఏడు మూడు బొట్ పదహారు సెంటీగ్రేడ్ అత్యల్పమైనది. ఒక ప్రదేశం సముద్రానికి దగ్గరగా ఉంటే భూమధ్యరేఖ నుంచి ఎంత దూరంలో ఉంది అన్న దానితో సంబంధం లేకుండా ఎప్పుడూ చల్లగా ఉంటుంది. సముద్రతీర ప్రాంతాలలో సంవత్సరమంతా ఉష్ణోగ్రతలో తేడా ఎక్కువగా ఉండదు. సముద్రతీర ప్రాంతాలలో సంవత్సరమంతా శీతోష్ణ పరిస్థితులు ఒకే రకంగా ఉంటాయి. దీన్ని సముద్ర ప్రభావిత శీతోష్ణ స్థితి అంటారు. సముద్రతీరానికి దూరంగా ఉండే ప్రాంతాలలో గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతల తేడాలు ఎక్కువగా ఉంటాయి. దీనినే ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటారు. పనాజీలో సంవత్సరమంతా ఉష్ణోగ్రతలలో తేడా అంత ఎక్కువగా ఉండదు. దీనికి కారణం అది సముద్రతీరానికి దగ్గరగా ఉండుట. హైదరాబాద్ ఉష్ణోగ్రతలలో తేడాలు ఎక్కువగా ఉండుటకు కారణం అది సముద్రతీరానికి చాలా దూరంగా ఉండుట. ఊటీ, సిమ్లా వంటి పర్వత ప్రాంతాల్లో వేసవి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉండుటకు కారణం ఎత్తు ప్రదేశాలకు వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు తగ్గడం. సముద్రమట్టం నుంచి ఢిల్లీ రెండు వందలు మీటర్లు ఎత్తులో ఉంది. సిమ్లా రెండు వేల రెండు వందలు మీటర్ల ఎత్తులో ఉంది. అందువల్ల ఢిల్లీ కంటే సిమ్లా చాలా చల్లగా ఉంటుంది. సాధారణంగా సముద్రమట్టం నుంచి ప్రతి ఒక వెయ్యి మీటర్ల ఎత్తుకు వెళితే ఉష్ణోగ్రతలు ఆరుల మేర తగ్గుతాయి.
శీతాకాలం ఉదయాలలో నేల దగ్గర చాలా తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. కారణం ఈ నేలకు దగ్గరగా గడ్డి, మొక్కల మీద మంచు బిందులు ఉండుట, పగటి కాలం తక్కువగా ఉన్నందున సూర్యపుటం తక్కువగా ఉండుట, రాత్రి సమయం ఎక్కువగా ఉండి వికిరణం ఎక్కువగా లేకపోవుట. ఇండోనేషియా భూమధ్యరేఖ ప్రాంతములో ఉంది. ఇక్కడ సంవత్సరమంతా వేడిగా ఉంటుంది. శీతాకాలం అనేది ఉండదు. రెండు ప్రదేశాలలో మధ్యగల ఉష్ణోగ్రతలలోని తేడాలు గాలులు, వానలను ప్రభావితం చేస్తాయి. మొక్కలకు అరుదైన వాతావరణాన్ని కృత్రిమంగా కల్పించడం ద్వారా పంటలు పండించడానికి హరిత గృహాలను ఏర్పాటు చేస్తారు. హరిత గృహాల గోడలు ప్రదర్శకంగా ఉండి ఎండలు లోపలికి రానిస్తాయి, కానీ బయటకి పోనీయవు. బాగా చలిగా ఉన్న ప్రదేశాలలో హరిత గృహాలు నిర్మించి కూరగాయలు, పళ్ళు పండిస్తున్నారు. రోజువారీ అత్యధిక, అత్యల్ప ఉష్ణోగ్రతలను కొలవడానికి సిక్స్ గరిష్ట, కనిష్ట ఉష్ణమాయకాన్ని ఉపయోగిస్తారు. భారతదేశ ఉత్తరాన ఉన్న పట్టణాలలో పగటికాలం దక్షిణాన ఉన్న పట్టణాల కన్నా తక్కువ. ఉత్తర భారతదేశం భూమధ్యరేఖకు దూరంగా ఉండుటయే దీనికి కారణం. శీతాకాలంలో భారతదేశంలో దక్షిణాది కంటే ఉత్తరాన ఎందుకు చల్లగా ఉంటుంది? శీతాకాలంలో ఉత్తర భారతదేశంలో పగటికాలం కంటే రాత్రికాలం ఎక్కువగా ఉండటం. సూర్యుని నుండి శక్తి ఏ రూపాలలో విడుదలవుతుంది? కాంతి, వేడిమి, అల్ట్రావైలెట్ తరంగాలు, రేడియో తరంగాలు, ఎక్స్ కిరణాలు. భూమి సూర్యుని నుంచి పొందిన వేడిలో చాలా భాగం వికిరణం చెందుతుంది. అలా జరగకపోతే భూమి మీద వేడి రోజురోజుకు పెరిగిపోయి మనం భరించలేము. ఇందుకు విరుద్ధంగా భూమి పొందుతున్న వేడిమి కంటే ఎక్కువ వికిరణం చెందితే అది రానురాను చల్లగా మారిపోతుంది. ఇలా వేడిని కలిగి ఉండుటలో భూమి సమతుల్యతను పాటిస్తుంది. దీనినే వేడిమి సమతౌల్యం అంటారు. పొగ, ధూళితో వాతావరణం కలుషితమైతే ఏమవుతుంది? పొగ, ధూళితో వాతావరణం కలుషితమైతే సౌర వికిరణం, భూవికిరణం జరగడానికి వీలు కాదు. సూర్యకిరణాల సాంద్రత ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్లోనా, రాజస్థాన్లోనా? ఆంధ్రప్రదేశ్లో. భూమి గుండ్రంగా కాకుండా బల్లపరుపుగా ఉంటే భూమిపై గల అన్ని ప్రాంతాలు సమానంగా వేడెక్కుతాయి. భూమి, సముద్రం వేడెక్కడంలో తేడా ఎందుకు ఉంది? భూభాగం జలభాగం కన్నా మంచి ఉష్ణవాహకం కాబట్టి.